ఫెయింజల్ తుపాను తమిళనాడుపై తీవ్ర ప్రభావం చూపింది. చెన్నై సహా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తుండగా జనజీవనం స్తంభించింది. రహదారులు, ఇళ్లు, ఆసుపత్రుల్లోకి నీరు చేరి ప్రజలు అవస్థలు పడుతున్నారు. యుద్ధ ప్రాతిపదికన వరద నీటిని తొలగించేందుకు అధికార యంత్రాంగం చర్యలు చేపట్టింది. తుపాను దృష్ట్యా చెన్నై విమానాశ్రయాన్ని తాత్కాలికంగా మూసివేయగా పదుల సంఖ్యలో సర్వీసులు రద్దయ్యాయి. పుదుచ్చేరిలోనూ భారీ వర్షాలు పడుతుండగా లోతట్టు తీర ప్రాంత ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించారు.
ఫెయింజల్ తుపాను ప్రభావంతో తమిళనాడు, పుదుచ్చేరిలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. గత రాత్రి నుంచే బలమైన గాలులతో పాటు జోరు వానలు పడుతున్నాయి. వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. చెన్నై సహా పలు ప్రాంతాల్లో రహదారులపై పెద్ద ఎత్తున నీరు నిలిచి వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆయా ప్రాంతాల్లో పెద్ద సంఖ్యలో మోటారు పంపులతో వరద నీటిని తొలగిస్తున్నారు. కొన్ని చోట్ల ఇళ్లల్లోకి వర్షపు నీరు చేరి ప్రజలు అవస్థలు పడుతున్నారు. మరికొన్ని చోట్ల ప్రభుత్వాసుపత్రుల్లోకి సైతం వర్షపు నీరు చేరగా రోగులు, సిబ్బంది ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చెన్నైలో విద్యుద్ఘాతంతో ఓ వ్యక్తి మృతి చెందాడు. ఓ ఏటీఎం వద్ద వరదలో కొట్టుకొచ్చిన అతడి మృతదేహాన్ని స్థానికులు వెలికితీశారు. ఏదైనా విద్యుత్ స్తంభం వద్ద షాక్కు గురై ఉంటాడని భావిస్తున్నారు. తుపాను ప్రభావంతో భారీ వర్షాలు సహా గంటకు తొంభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తూ ఉండగా చాలా చోట్ల చెట్లు నేలకూలాయి. వాటిని ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది తొలగిస్తున్నారు. తుపాను దృష్ట్యా తమిళనాడులోని పలు జిల్లాలకు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేయగా ప్రభావిత ప్రాంత జిల్లాల్లో విద్యా సంస్థలకు సెలవు ఇవ్వడం సహా ఇతర సేవలను నిలిపేశారు. సముద్ర తీర ప్రాంతాలకు వెళ్లకుండా బీచ్ రోడ్లు, పర్యాటక ప్రదేశాలను మూసివేశారు. ప్రజలు ఇళ్లల్లోనే ఉండాలని అధికారులు సూచించారు. జిల్లా కలెక్టరేట్లలో కంట్రోల్ రూంలు ఏర్పాటు చేశారు. ప్రజల సహాయార్థం టోల్ ఫ్రీ నంబర్లతో పాటు వాట్సాప్ నంబర్లను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. తుపాను దృష్ట్యా ముందు జాగ్రత్త చర్యగా చెన్నై విమానాశ్రయాన్ని తాత్కాలికంగా మూసివేశారు. ఇండిగో సహా పలు ఎయిర్లైన్ సంస్థలు విమాన సర్వీసులు నిలిపివేసినట్లు విమానాశ్రయ వర్గాలు తెలిపాయి. వాతావరణ పరిస్థితులు మెరుగుపడిన తర్వాత సేవలను పునరుద్ధరించనున్నట్లు పేర్కొన్నాయి. భారీ వర్షాల కారణంగా రైళ్ల రాకపోకలకు సైతం తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. తమిళనాడులోని తుపాను ప్రభావిత ప్రాంతాల్లో ఇరవై రెండు వేల మంది సిబ్బంది సహాయక చర్యల్లో పాల్గొంటున్నట్లు అధికారులు చెప్పారు. చెన్నైలోని విపత్తు నిర్వహణ కంట్రోల్ రూమ్ను తమిళనాడు సీఎం స్టాలిన్ సందర్శించి ప్రభుత్వ ఏర్పాట్లు, ముందు జాగ్రత్త చర్యలను సమీక్షించారు.
పుదుచ్చేరిలోనూ జోరు వర్షాలు కురుస్తూ ఉండగా ప్రభావిత ప్రాంతాల్లో పన్నెండు లక్షల మందిని అప్రమత్తం చేయడంతో పాటు తీర ప్రాంత ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించారు. వారికి ఆహారం, తాగునీరు సహా అన్ని ఏర్పాట్లు చేసినట్లు అధికారులు చెప్పారు. సీఎం రంగస్వామి వర్షాలు, వరదల పరిస్థితిపై సమీక్షించారు.